పెద్దపల్లి ఎంపీగా గడ్డం వంశీకృష్ణ విజయం సాధించి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా అనుచరులు బుధవారం గోదావరిఖనిలో స్వీట్లు పంపిణీ చేశారు. స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ కార్యక్రమానికి మల్లికార్జున్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ఏడాది పాలనను పూర్తి చేసుకున్న ఎంపీ గడ్డం వంశీకృష్ణకు శుభాకాంక్షలు తెలియజేశారు. తండ్రికి తగ్గ తనయుడిగా ప్రజాపాలనను కొనసాగిస్తూ తాత వెంకటస్వామి అడుగుజాడల్లో పయనిస్తూ ఎంపీ వంశీ బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి ఇతోధికంగా కృషి చేస్తున్నారని చెప్పారు. ఇదే ఒరవడితో ముందుకు సాగుతూ పేద ప్రజల పెన్నిదిగా, ప్రజా బాంధవునిగా కీర్తి గడించాలని ఆకాంక్షించారు.
ఈరోజు మన పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు, యువ నాయకులు, కాకాగారి మనవడు, అదేవిధంగా వివేక్ వెంకటస్వామి గారి తనయుడు వంశీకృష్ణ గారు పార్ల పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికై ఈరోజు సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో పార్లమెంట్ సభ్యునిగా అనేక విజయాలు సాధిస్తూ, అదేవిధంగా ఈ ప్రాంతంలో నెలకొన్న సమస్యల మీద పార్లమెంట్లో గలమెత్తిన యువ నాయకుడిగా ఈ ప్రాంత ప్రజలను మన్నన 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 తొలగిస్తున్న వంశీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంతవరకు ఇంతకు ముందున్న టీఆర్ఎస్ ఎంపీలు ఎవరు కూడా సాధించలేనిది ఒక్క సంవత్సరంలోనే ఈ ప్రాంత సమస్యల మీద, ప్రత్యేకించి సింగరేణి కార్మికుల ఆదాయ పన్ను మీద, అదేవిధంగా పెన్షన్ సౌకర్యం మీద, అదేవిధంగా ఈ చిరుక కార్మికులు నివసిస్తున్నటువంటి మాతంగి కాలనీలో అక్కడ ఉన్న సమస్యల మీద పార్లమెంట్లో గలమెత్తినటువంటి వ్యక్తి వంశీకృష్ణ గారు. అంతేకాకుండా ఈ ఈ ట్రైన్లు మన ఈ రామగుండం ప్రాంతంలో ఎక్కువ ఇండస్ట్రియల్ ఏరియా అయినటువంటి ప్రాంతంలో ట్రైన్లు ఆగకపోవడం, మధ్యలో ట్రైన్లు బంద్ చేయడం, వీటన్నిటి మీద కూడా గలమెత్తి మాట్లాడి ఇప్పటికే దరిదాపు రెండు మూడు ట్రైన్స్ను ఆపించడం జరిగింది. అదేవిధంగా మిగిలిన ట్రైన్స్ అన్నింటిని కూడా ఆపడం కోసం అని చెప్పని ఆయన ప్రయత్నం చేస్తూ నిన్న కూడా పెద్దపల్లి రైల్వే స్టేషన్ విజిట్ చేసి ఇక్కడ కార్యక్రమాలు ఏం నడుస్తున్నాయి అని చెప్పననే విషయము చర్చిస్తూ ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల మీద అవగాహన కల్పించుకుంటూ పార్లమెంట్లో ఈ సమస్యల మీద స్పందిస్తూ ఈ ప్రాంతంలో భవిష్యత్తులో ఏ పార్లమెంటు సభ్యుడు కూడా గెలవకుండా ఆయన గెలవడం కోసమే ఈ ఆయన్ని గెలిపించుకునేందుకే ప్రజలు ఉత్సుకతో ఉన్నారు. ఆయనను భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించే విధంగా ఇదే విధంగా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకోవాలని చెప్పనని ఈ ప్రాంత ప్రజల పక్షాన ఆయనకు మరొకసారి పార్లమెంటు సభ్యునిగా ఎన్నికైనందుకు, సంవత్సరం గడిచినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
కామ విజయ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు రాచకొండ కోటేశ్వర్లు, మల్లేష్ యాదవ్, తిప్పారపు మధు, వాసర్ల సురేందర్, నరేందర్ రెడ్డి, అఖిల్ చారి, మహేష్, శ్రీకాంత్, నరేందర్, సంపత్ కుమార్, మహేష్, నాగేష్, గుడెల్లి రాజు తదితరులు పాల్గొన్నారు.